ఇప్పుడేమో రెండు ప్రాంతీయ పార్టీల మీద bjp ఆధారపడి ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అరే మంచి కీలకమైన కేంద్ర మంత్రుల సంబంధించిన కేటాయింపులు వస్తాయని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రత్యేక హోదా, బీహార్ ప్రత్యేక హోదా ఇవన్నీ కూడా చర్చలోకి వస్తాయని చాలా ఆశించారు. ఆ సందర్భంగా మీడియా చర్చ విపరీతంగా జరిగిందని వాటికి సంబంధించిన ఏం అడుగులు పడ్డట్టు కనిపిస్తలేదు.
ఈసారి మ్యాజిక్ ఫిగర్ రావటానికి బీజేపీకి సింగిల్గా మెజార్టీ రాలేదు కాబట్టి బీహార్లో ఉన్న నితీష్ కుమారు, అట్లనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళకి అత్యధికంగా సీట్లు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళే కాదు, అందులో భాగస్వామిగా లేనటువంటి వైఎస్ఆర్సీపీకి కూడా నాలుగు సీట్లు కనుక వస్తే వాళ్ళేమి bjp నుంచి వదిలిపెట్టిపోయేవాళ్ళు కాదు.
ఉమ్.
ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడుకి, నితీష్ కుమార్కి వాళ్ళ చక్రం తిప్పే అవకాశం వచ్చింది. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఉన్నప్పుడు దానికే సొంతంగా మొత్తం మెజారిటీ ఉంది, ఎవరి మీద ఆధారపడి లేదు, ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్. ఉమ్.
కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు యొక్క మద్దతు లేకపోతే ఒక్క నిమిషం కూడా ఈ ప్రభుత్వం నిలబడదు.
ఉమ్. ఉమ్.
అంటే ఇది ఒక పెద్ద అవకాశం ఆంధ్రప్రదేశ్కి, కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక గొప్ప అవకాశం. ఇంతకంటే గొప్ప అవకాశం ఈ పదేళ్ల కాలంలో రాలే. రెండు వేల పద్నాలుగులోనూ ఎన్డీఏ గవర్నమెంట్ వీళ్ళ మీద ఆధారపడలేదు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్ర పార్టీల మీద ఆధారపడలేదు.
ఉమ్. ఉమ్.
కానీ స్పెషల్గా ఇప్పుడు ఆంధ్ర పార్టీల దయాదాక్షిణ్యాల మీద, వాళ్ళ కాళ్ళ మీద ఆధారపడి గవర్నమెంట్ ఉంది.
ఉమ్.
సహజంగా ఎవరన్నా ఏమనుకుంటారు bjp గురించి? నరేంద్ర మోడీ కూడా వచ్చిండు అది అక్కడికి.
అవును.
ఆయన వచ్చింది, ఆయన వచ్చి చేసింది ఎక్కడైనా జనరల్గా ఆంధ్రాకి ఏం కావాలని కోరుకుంటారంటే ఎవరైనా స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా.
ఉమ్.
ఈసారి ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు రాదు, అలాంటిది అందరూ ఆశిస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వచ్చాడు. వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటిది ఏం మాట్లాడలేదు.
ఉమ్.
రెండోది, ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక రంగంలో అత్యంత కీలకమైనది విశాఖ స్టీల్.
ఉమ్.
విశాఖ స్టీల్ నేను ప్రైవేట్ పరం చేయబోం, అది మీ సంపద, అది మీ ఆస్తి, ఇది మీ రాష్ట్రంది, మీ రాష్ట్ర ప్రజల ఆస్తి, అది జాతి సంపద, అది ఒక వ్యక్తి ఆస్తిగా మేము మార్చం అని ఒక మాట చెప్పాలి.
ఉమ్.
చెప్పలేదు. పోలవరం నిర్వాసితులు, నిర్వాసితులకి న్యాయం జరగకుండా ప్రాజెక్టు కట్టడం అనేది అన్యాయం. తొమ్మిది మండలాలు ఉన్నారు, లక్షలాది మంది ప్రజలు ఉన్నారు, అందులో ఆదివాసీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయాలి కదా, దానికి అయ్యేటువంటి ప్యాకేజీ కూడా ఇవ్వాలి కదా. కాబట్టి పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు, పూర్తిగా అది నా బాధ్యత, నిర్వాసితుల యొక్క ఇది కూడా నాది బాధ్యత అని చెప్పి చెప్పాలా, ఆ మాట చెప్పలేదు. ఈ రకంగా ఈ రాష్ట్రానికి ఏమి ఇస్తామని చెప్పలేదు.
ఉమ్.
మినిస్ట్రీస్ కేటాయింపులో కూడా లేదు.
ఎంత అవమానం చేశారంటే తెలుగుదేశం పార్టీని bjp వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన పోస్టులు చూస్తే కూడా చాలా విచిత్రంగా ఉంది. ఒక ఆయనకి పౌర విమానయాన శాఖ మంత్రి ఇచ్చారు, రామ్మోహన్ నాయుడు గారు నాయుడు అనుకుంటారు.
రామ్మోహన్ నాయుడుకి
పౌర విమానయాన శాఖకి ఒకప్పుడు వాల్యూ ఉంది. ఇండియన్ ఎయిర్లైన్స్, ఎయిర్ ఇండియా, లేకపోతే ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉండే అనేక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క పౌర విమానయాన శాఖ ఆధ్వర్యంలో ఉండేవి. అప్పుడు దానికి చాలా పెద్ద వాల్యూ ఉండేది. కానీ bjp పార్టీ ఏం చేసింది, ఒక టాటా వాళ్ళకి అమ్మేసింది కదా. ఇట్లాగా ఎయిర్ ఇండియాలు, ఇండియన్ ఎయిర్లైన్స్లు, అనేక ఎయిర్పోర్ట్లు ఈ దేశంలో వేలంపాట పెట్టి అదానీలకు అమ్మేశారు. కేరళ గవర్నమెంట్ అయితే త్రివేంద్రం ఎయిర్పోర్ట్ అయినా మాకు ఇవ్వండి, అక్కడ ఐదు ఉన్నాయి, ఒకదాన్ని వేలంపాట పెట్టి మాకు ఇవ్వండి, మేము కొంటాం, మేము కూడా బిడ్డింగ్ లో పాల్గొంటాం అంటే నువ్వు పాల్గొనడానికి వీల్లేదు, నువ్వు పాల్గొనడానికి వీల్లేదని చెప్పి వాళ్ళని పక్కకు దోసి పారేసి అదానికే వచ్చేటట్టుగా చేశారు. అట్లా ఎయిర్పోర్ట్లన్నీ ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోయినాయి. మరి ఇప్పుడు పౌర విమానయాన శాఖకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, అది ఎవరికి అర్థం కాదు. కాబట్టి మరి ఆ ప్రైవేట్ అయిపోయినటువంటి వాటికి ఈయన మంత్రి ఈ రకంగా అవమానకరమైనటువంటి పద్ధతుల్లో మంత్రివర్గ కేటాయింపులు వచ్చినాయి. అత్యంత కీలకమైనటువంటి ప్రతి శాఖ bjp చేతిలో ఉంది. వాళ్ళ మిత్రపక్షాలకు ఇచ్చిన అన్ని ఏంటంటే ఇలాంటి శాఖలే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక బొగ్గు శాఖ telangana కు వచ్చింది. telangana కి బొగ్గు శాఖ వస్తే అందరూ కూడా సంతోషపడ్డారు.
అవును, telangana మన కిషన్ రెడ్డికి బొగ్గు శాఖ కేటాయించారు, బొగ్గు గనులు. ఆయన రాగానే మైనింగ్ ఆరు మైనింగ్లకు సంబంధించి ప్రైవేటైజేషన్ చేయాలని ఒక అల్టిమేటం ఇవ్వడాన్ని ఎట్లా చూడాలి?
అదే అదే నేను అదే రోజు కిషన్ రెడ్డి గారికి బొగ్గు శాఖ కేటాయించిన రోజే నేను నా నేను పెట్టిన ఫేస్బుక్ పోస్ట్ ఒకటి కూడా గుర్తొస్తుంది. telangana కు బొగ్గు గనుల శాఖ వచ్చింది, ఇక్కడ ఉన్న బొగ్గు గనులకి సింగరేణికి మంచి ఉపయోగం జరుగుద్దని ఆశిద్దాం, కానీ దీన్ని వేలంపాట్లు పెట్టడానికి ఏమైనా ఈ దీన్ని ఉపయోగిస్తారేమో అనుమానంగా ఉందని ఒక ఒక ఆవేదన వ్యక్తం చేసినాం. ఇలా అసలు బొగ్గు శాఖ అంటే బొగ్గు శాఖ మంత్రి గారు మొట్టమొదటి స్టేట్మెంటే ఎంత మంచి స్టేట్మెంట్ ఇచ్చాడంటే, పలానా పలానా ఖనిజాలు, పలానా పలానా గనులు ఉన్నాయి, ఈ గనులన్నీ కూడా వేలంపాట వేయాలా, ఈ ఆరు గనులు వేలంపాట వేయటానికి మీరు జూలై ముప్పై లోపులో వేస్తారా, వేయండి. రాష్ట్ర ప్రభుత్వాలని, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన హెచ్చరించడం, మీరు గనక వేలంపాట వేస్తే మేమే వేస్తాం. ఏంటిది? బొగ్గు కానీ, ఆయిల్ నిక్షేపాలు కానీ, ఖనిజాలు కానీ, ఏవైనా సహజ వనరులు ఏవైతే ఉన్నాయో భారత రాజ్యాంగం చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా భారత జాతి సంపద, ఇది సమిష్టి ఆస్తి, ఇది ఈ దేశ ప్రజలది. నింగి నీరు నిప్పు నేల గాలి అంటాం కదా, ఇదేదో పంచభూతాలు అని అంటారు కదా. ఈ పంచభూతాలు వ్యక్తిగత ఆస్తిగా మార్చడం ఏంటండి అంటే bjp బుద్ధి ఏం మారలేదు. గతంలో ఏదైతే అమ్ముకున్నారో, ఏలంపాటు వేశారో, ఈ దేశానికి భవిష్యత్తు లేకుండా, ఈ దేశ ప్రజల ఆస్తిని ప్రజల ఆస్తిగా ఉంచకుండా అది కొద్ది మంది వ్యక్తుల ఆస్తిగా ఎలాగైతే వేలంపాట వేసేశారో, ఇలా మంత్రి పదవులు కేటాయించి మరీ అంటే బొగ్గు గనుల శాఖ మంత్రి అంటే అంటే గనుల శాఖ మంత్రి అంటే గనులు కాపాడతారు అనుకుంటారు, కానీ గనులు అమ్మటానికా నువ్వు శాఖ మంత్రి పెట్టింది? కాబట్టి ఇవాళ telangana కేటాయించినటువంటి ఈ మంత్రి పదవి కూడా telangana ప్రజలను అవమానించడం కోసమే. అటు ఆంధ్ర ప్రజలకి ఏదైతే ప్రాధాన్యత లేనటువంటి అప్పచెప్పారో ఇక్కడ కూడా ఈ ప్రాధాన్యత ఉన్నదాన్ని కూడా అమ్ముకోవడానికి ఉపయోగించినట్టు కనపడుతుంది. ఏం మారినట్టు వాళ్ళ బుద్ధి? ఎక్కడ ఇక్కడ జాతి ప్రయోజనాలు ఎక్కడున్నాయి? తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలు ఎక్కడున్నాయి? రేపు ఇక్కడున్న బొగ్గు కానీ ఇవన్నీ కూడా నువ్వు ఈ క్షేత్రాలన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తే ప్రైవేట్ వాళ్ళు బొగ్గు తవ్వుకొని విదేశాలకు అమ్ముకుంటారు. మరి సింగరేణికి బొగ్గు ఎట్లా? సింగరేణికి బొగ్గు ఉంటే కదా, అది తవ్వుకోవడానికి ఉంటే సింగరేణి మిగులుద్ది. సిరుల తల్లి telangana, సిరుల తల్లి సింగరేణి. సింగరేణి లేకుండా telangana ఊహించుకోగలమా? రామగుండం ఎన్టీపీసీకి కానీ, కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ కానీ, ఇక్కడ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భద్రాద్రి పవర్ ప్లాంట్, వేదాద్రి, ఈ పవర్ ప్లాంట్స్ అన్నిటికీ బొగ్గు కావాలి. ఈ బొగ్గు మొత్తం మన మనకుండకుండా, మన పరిశ్రమలకు ఉండకుండా, మన రాష్ట్రాలకు ఉండకుండా ఎవడో ఒక్క మనిషికి బొగ్గు మొత్తం ఇచ్చేస్తే ఆ ఒక్క మొక్క మనిషి బొగ్గుని ఏ దేశంలో అమ్ముకుంటే బాగుంటుందా అని చెప్పి ఆ దేశానికి తరలించుకొని పోతాడు. దీనివల్ల ఈ దేశానికి ఏం ఉపయోగం ఉంటుంది? అదానికి లాభం తప్ప ఈ దేశానికి ఏం లాభం ఉంటుంది? ఈ రాష్ట్రానికి ఏం లాభం ఉంటుంది? ఇది మనం గమనంలో పెట్టుకోవాలి. ఇది మనకి నష్టం.